విఘ్నమస్తు. ఓం నమః శివాయ. స్వామి ఏ శరణమయ్యప్ప. శుభ సాయంత్రం అందరికీ. ఎప్పుడు రొటీన్గా ఎప్పుడు చెప్పే స్టోరీ కాకుండా కొత్త స్టోరీ ఇది. పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో మేమందరం middle class tour, middle class tour అంటే మధ్యతరగతుల టూర్లు ఎలా ఉంటాయని చెప్తాను నేనండి. మేము షాపుల దగ్గర వాళ్ళందరం మాకు అన్సీజన్ అనేది ఉంటుంది. సీజన్ అన్సీజన్, సంవత్సరానికి రెండు సార్లు సీజన్ ఉంటే రెండు సార్లు అన్సీజన్ ఉంటుంది. ఆ టైంలో పొద్దుపని పనులు చేస్తుంటాం. మాకు పొద్దుపోతు పని లేక ఆ ఖర్చులు బాగా ఇబ్బంది పడుతుంటాం. ఆ టైంలో మానసిక స్థితి బాగుండదు మాకు. బాగుండక ఈ ఫైనాన్స్లు ఈ బాధలు ఎక్కువయ్యి, ఫైనాన్స్ బాధలు ఎక్కువ మళ్ళీ ఫైనాన్స్ చూసుకొని టూర్లు వెళ్తాం మేము. మాలో ఒక అతనికి ఒక వ్యాపారస్తుడు ఉన్నాడు. మా అందరికీ ఆ వ్యాపారస్తుడు మేమంతా ఫ్రెండ్లీగా ఉంటాం అనమాట. అతనికి అరకులో పోవాలని కోరిక కలిగింది. అతను ఒక్కడ పోవాలంటే చాలా ఖర్చు అవుతుంది కదా, అందుకని మా అందరికీ ఆలోచన రేకెత్తించాడు. ఖాళీగా ఉండం కదా, ఇప్పుడు అరకులో పోయేద్దాం బాగుంటుంది, ఎప్పుడు ఏ బాధలు ఏ సమస్యలు కదని. అతను వ్యాపారస్తుడు, అతను డబ్బులు ఉన్నాడే. మమ్మల్ని అందరికీ ఉత్సాహంగా రేపాడు. నేను అప్పుడు కుర్రోడుగా చేస్తున్నా మా బాబాయ్ దగ్గర. మా మొత్తం మేము ఒక ఐదు ఆరుగురు ఉన్నాం షాపులో. సరే అందరం కలిసి బయలుదేరాం. టూరు వెళ్ళాలనుకుని నిర్ణయం చేసుకున్నాం. కమాండర్ జీప్ మాట్లాడుకున్నాం. ఆ జీప్ అతను కూడా అన్సీజన్ వచ్చినప్పుడు మా దగ్గరికి వస్తాడు. ఎప్పుడు మేము టూర్లు వెళ్తుంటాం కదా. మధ్యతరగతి టూర్లు ఎలా ఉంటాయంటే బాధలు ఎక్కువై ఆలోచన చేసే మనము ఇంకా మళ్ళీ కొత్తగా అప్పు చేసి ఇంకొంచెం అప్పు చేసి అప్పులు అప్పు ఏకప్పు అనేది కొంచెం అప్పు చేసి టూర్ అనేది బయలుదేరటం బయలుదేరని నిర్ణయం చేసుకున్నాం. కమాండర్ జీపులు కొత్తగా వచ్చినాయి ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో. వాటిల్లో పది మంది ఎంతమంది సీటింగ్ కెపాసిటీ అయితే పన్నెండు మంది పోయాం. పన్నెండు మంది మాట్లాడుకున్నాం. కిలోమీటర్కి మూడు రూపాయల మూడు పావుల మూడున్నర రూపాయలు మాట్లాడుకున్నాం. అప్పుడు డీజిల్ రేటు తక్కువలే, కిలోమీటర్కి మూడున్నర రూపాయి తొంభై ఆరులో. సరే మాకు కూడా ఎంత ఉత్సాహంగా ఉంది అనుకున్నాం. పలానా రోజు డేట్ ఫిక్స్ చేసుకున్నాం. తీరా పోబోయేటప్పటికి మా జేజనాయనకి ముందే చెప్పాం. మా జేజనాయన అంటే మా నాన్న వాళ్ళ నాన్న, మా తాత నాయన దగ్గర నేను పెరిగా. మా బాబాయ్ నా గురువు. మా పెద్ద బాబాయ్ దగ్గర కొన్ని రోజులు పనిచేస్తే తర్వాత మా చిన్న బాబాయ్ అంటే ఇష్టం కాబట్టి చిన్న బాబాయ్ దగ్గర పనిచేస్తూ ఉంటాం. ఉమ్మడి కుటుంబం మాది. నాకు మ్యారేజ్ అయింది. మా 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 పాప పుట్టింది. మా ఆవిడ పుట్టింటికి తీసుకెళ్ళారు ఏదో నిద్రలు చేర్చడానికేమో. అప్పుడు మా అమ్మాయికి సంవత్సరం వయసు. ఇదే ఛాన్స్ అయినా మా అబ్బాయి పుట్టల, ఇదే ఛాన్స్ అని చెప్పి నేను కూడా సరే పొద్దుగూకులు ఈ ఫైనాన్స్లు ఈ బాధలు ఈ చికాకులతో ఉన్నాము. అట వైజాగ్ అంటే అప్పుడు సినిమాలో చూడటంలో గొప్పగా చూస్తాం అరకులో అనేది వైజాగ్ అనేది. అటు వెళ్దాము చూద్దాం, జగదేక వీడతలో సుందర షూటింగ్ కూడా చేశారు కదా అక్కడ అని అందరూ అనుకుంటుంటే మాకు కూడా ఉత్సాహంగా ఉండి పోదాం అనుకుని నిర్ణయం చేసుకున్నాం. ఇంట్లో చెప్పాము, ముందు ఒప్పుకున్నాడు మా జేజి నాయన. తీరా మాది వంకావతల ఇల్లు అనమాట. అప్పుడంటే బ్రిడ్జి కట్టేది, అప్పుడు వాగవతల ఇల్లు, అడవిలో ఇల్లు అంటే పొలంలో ఇల్లు. ఊరికి ఒక పావు కిలోమీటర్ దూరం, అంటే రెండు మూడు ఫర్లాంగుల దూరంలో ఉంటుంది. అంటే ఇంచుమించుగా ఒక అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఊరికి. అడవిలో ఇల్లు. ఎప్పుడు మనుషులు ఉండాలన్నమాట. ఎప్పుడు మేము మా ఇంటికి ఎవరో ఒకరు చుట్టాలు వస్తుంటారు. మా పెద్ద ఫ్యామిలీ ఇంటి చుట్టూతో మంచాలు వేసుకుంటాం, దొంగలు బొంగలు రాకుండా. తీరా మా జేజనాయన పోబోయేటప్పుడు రాత్రి నాకు వద్దు అన్నాడు. వద్దంటే ఇంకా మనం మాట్లాడుకున్నాం కదా అందరి ముందు, తీరా బండి పోయేటప్పుడు వద్దంటే బాగుండదు అని చెప్పి నేను గట్టిగా ప్రశ్నించేసరికి మా జేజనాన్ని కొంచెం కోపంగా తిట్టాడు. నాకు అప్పటి నుంచి కూడా కోపమే, చికాకు ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే ఆలోచనలు, ఈ ఫైనాన్స్లు, ఈ బాధలు ఇవన్నీ ఫస్ట్ నుంచి ఉండే నాకు. అంటే మా సంపాదన తక్కువ, ఖర్చులు ఎక్కువ పెట్టుకోవడం వల్ల అలా జరిగింది. ఎంత తగ్గించుకున్నా ఖర్చులు, సంపాదన బాగా మాకు ఇంజన్ల వర్క్ కాబట్టి సీజన్ ఆన్ సీజన్ బట్టి నడుస్తుంటుంది. ఇక మా జేజనాయనతో పెద్ద గొడవ అయింది. నేను మా జేజనాయన్ని కూడా ఎట్టంటే తిట్టా. ఆయన మరి ఆయన శాపం తగిలే ఇప్పుడు ఇట్ట అయిపోయాను. తెలియకుండానే కోపం ఎక్కువై మన పెద్దవాళ్ళని ఎట్టంటే తిడతామండి. కానీ అలా తిట్టడం వల్ల ఇలా అయింది లాస్ట్కి. ఆయన ఇష్టం వచ్చినట్టు తిట్టాను. ఇంకా కోపం వచ్చి మా జేజనాయన్ని బండబూతులు తిట్టా. తిట్టి ఇంకా చేతులు గోడకేసుకొని గుద్దుకున్నా. గుద్దుకుంటే అప్పుడు ఇంకా మా కుర్రవాళ్ళందరూ ఇంకా ఆయన నేనే తలకాయతో గోడకేసి కొట్టుకొని గుద్దుకుంటే మొండితనంగా ఇంకా పొమ్మన్నాడు. పొమ్మన్నాడు. బండి ఎక్కి కూర్చున్నాం. నాకు మనసు, మా బాబాయ్ ఇద్దరం వెళ్ళాము. ఇంకా అక్కడి నుంచి టూర్ వెళ్తున్నాం కానీ నాకు మటుకు అసలు హ్యాపీనెస్ లేదు. ఎందుకంటే కోపంలో ఎన్నెన్నో మాట్లాడతామా, తర్వాత కోపం తగ్గిన తర్వాత మనం విచక్షణ కోల్పోయి మాట్లాడిన తర్వాత పెద్దవాళ్ళని ఏంది ఇలా మాట్లాడాను, అసలు నేనేంది ఇలా మాట్లాడటం ఏంది, వీళ్ళెవరి కోసం టూర్ క్యాన్సిల్ చేసుకుంటూ పోయేదానికి, కాకపోతే కొంత డబ్బులు కట్టేసి వదిలేసుకుంటే సరిపోయేది. నిన్న మా అబ్బాయి శబరిమల అయిపోయేటప్పుడు కూడా నలుగురిని మాట్లాడుకుంటూ ఒకసారి క్యాన్సిల్ అయ్యాడు. అప్పుడు నేను మా అబ్బాయికి నాకు ఆ రోజుల్లో గుర్తుకొచ్చి మా చేసిన మాదిరిగా అలా మా డబ్బులు కట్టుకుని అంతకైతే నేనే ఇచ్చేయాలి, టూర్కి పోయే డబ్బులు ఇస్తాలే, ఇబ్బంది లేదు, ప్రాబ్లం లేదు, ఎంతైతే అంత ఇస్తాలే పోయిరండి అని చెప్పాను. నాకు అప్పుడు అనుభవం అయింది. ఆయన కాదంటే మాకు ఎంత బాధ కలిగిందో ఇప్పుడు వయసులో పిల్లల్ని మనం అట్ట అనకూడదని. అలా మనం కరెక్ట్గా ఉండే వాళ్ళకి మాట పడాల్సి వస్తుందని ఇంట్లో వాళ్ళతో గొడవ పెట్టుకుని బయలుదేరా. బయలుదేరితే టూర్ బారికి కూడా మా జేజనాయన మీద నేను గొడవ పడింది. నాకు అదే ఆలోచన, కళ్ళమ్మ నీళ్ళు గారిపోతామండి, పెద్ద ఆయన ఎట్టంటే తిట్టానే, ఛీ అసలు ఏమైంది నాకు, వీళ్ళతో పాటు టూర్ రావడం కోసం ఇంత అవసరమా అని చెప్పి బయట వాళ్ళ కోసం ఇంట్లో వాళ్ళని తిట్టడం అనేది ఎంతవరకు సంబంధించమని బారికి బాధపడతానుండ, పశ్చాత్తాపడతానుండ. ఎంత పశ్చాత్తాపడిన మటుకు చేసిన తప్పు దాన్ని ప్రాయశ్చిత్తం అనుభవించాలిగా, అనుభవిస్తున్నాను అనుకో. అన్నవరం వెళ్ళాము. అన్నవరం వెళ్తే నేను ఆ డ్రైవర్ ఇద్దరికి కిలీలేసి అలవాటు ఉంది. మిగతా వాళ్ళు మా బాబాయ్ వీళ్ళందరూ కలిసి దేవస్థానం చుట్టానికి వెళ్ళి నాకు అక్కడ టెంపుల్ దర్శించుకొని అక్కడ కూర్చుంటే హార్లిక్స్ హృదయాంజలి ప్రో ప్రోగ్రాం జరుగుతుంది ఉదయభాన్తో. వాళ్ళది మెటాడోర్ వ్యాన్ ఏదో మా వ్యాన్ ముందు ఆగింది. నేను గుర్తుపెట్టా. గుర్తుపెట్టి మాట్లాడారికి వాళ్ళు అప్పుడు షూట్ చేస్తున్నారు, మీకు ఇష్టమైన పాట కోరుకోమని అడుగుతుంటారు కదా. అప్పుడు మేము పచ్చగడ్డి కోటే కోచేటి పడుచుపిల్లని సాంగ్ కోరుకున్నాం. యూట్యూబ్లో వచ్చింది మా ప్రోగ్రాం. మాతో ఉన్న అతను ఒక స్టెప్ వేశాడు. మా బ్యాచ్లో అప్పుడు వచ్చిన వాళ్ళు ఇప్పుడు ముగ్గురు నలుగురు లేరులే, వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. మా బాబాయ్ కూడా లేడు. అది కోరుకున్నా. అది టీవీలో ఈటీవీలో వచ్చిన తర్వాత మేము వచ్చిన తర్వాత మాకు పది మంది పోవాల్సిన జీబులో మాకు లీడర్ అనే అతను పెద్ద అతను పన్నెండు మందిని ఎక్కించాడు. పన్నెండు మందిని ఎక్కిస్తే ఆ టూర్లో మేము అరకులోయ పోయి వచ్చేటప్పుడు వర్షం మొదలైంది. అరకులోయ పోయారు, కరెంటు పోయింది లోయ కాడికి పోయి ఆ గృహలకు మాకేం కానాలి సరిగ్గా చీకట్లో. ఆ తర్వాత బారుకు వర్షంలో తడుస్తూ వచ్చాం. పన్నెండు మంది ఆ జీబు పట్టగారుతుంటుంది. అంటే కకృతి అనమాట. అంటే ఎక్కువ మంది అయితే మనకి మనకు పది మంది మీద షేర్ చేసుకునేది తగ్గిద్దని, అమౌంట్ తగ్గిద్దని. ఆరు వందల యాభై కిలోమీటర్లు ఏడు వందల కిలోమీటర్లు అరకులోయ మా ఊరు నుంచి. వచ్చేటప్పుడు ఎక్కడ ఏది తినాలన్నా కానీ పెట్టుబడి అతను పెట్టాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము తలా కష్టం లెక్క చూసుకొని వేయాలి. ఏది సరిగ్గా తినేడు అతను, ఎక్కడ ఏది సరిగ్గా చూడనివాడు. ఇంకా లాస్ట్కి మాలో ఒక అతను కోపం వచ్చి అసలు అంతకాడికి ఎందుకు దూరం తీసుకొచ్చావు మమ్మల్ని అని చెప్పి పెద్ద గొడవ అయింది. అట్లా వైజాగ్లో ఒక మంచి హోటల్కి పోతే అక్కడ మంచి భోజనం అంతా బాగుంది, మిగతా వాళ్ళందరూ తింటుంటే డబ్బులు అతను ఖర్చు పెట్టాలి, అతనేమో ఐదు తినకూడదు ఇది తినకూడదు మన దగ్గర డబ్బులు తక్కువ ఉన్నాయని చెప్పి మాకు ఏది సక్రంగా చూడనీయలేదు, ఏది చేయనీయలేదు. అప్పుడు అనిపించింది నాకు, ఇలాంటి వైజాగ్ అనేది వస్తే మనం సొంతంగా రావాలి, ఇట్లా ఇంతమందితో కలిసి రాకూడదు. ఎంత దూరం టూర్ వచ్చినా చూడాల్సిన ప్రదేశాలు ఎన్ని చూసినా మన జేబులో డబ్బులు సక్రంగా లేకుండా ఒకడు ఒకడు పెత్తనం మీద వెళ్తే అలా వాడి ఇష్టం మీద నడిచిద్ది కానీ మనకి ఇష్టం ఉండదని చెప్పి ఆ టూర్ అంతా కూడా ప్రదేశాలన్నీ సూపర్గా ఉన్నాయి. కానీ మేము ఎంజాయ్ చేయడానికి మన దగ్గర స్వతంత్రంగా మన దగ్గర డబ్బులు అతను పెట్టుబడి పెట్టి తర్వాత అతను మేము ఇచ్చేటట్టు వచ్చిన తర్వాత వైజాగ్ బీచ్కి వెళ్ళాము. ఏది బీచ్కి వెళ్ళినా అక్కడ ఏదైనా మనం ఏదైనా తినా మిక్చర్ తినాలన్నా డబ్బులు లేవు అక్కడ. ప్రతి ఒక్కదానికి అతను అడగాలి, అతను ఓకే అంటేనే అతను అందరికి ఇప్పిస్తేనే తీసుకోవాలి, లెక్క రాసుకుంటాడు. అట్లా ఏం తినాలని తినలేకపోయాం, ఏం చూడాలని చూడలేకపోయాం. జూ పార్క్కి వెళ్ళాము. అక్కడ జూ పార్క్లో టవల్ ఎట్టి అంటే పులి నా టవల్ లాగేసింది, అట్లా చేయి కూడా పోవాల్సింది. అలా జరిగింది. పైన కొండ మీద శివాలయానికి వెళ్ళాము, అది అదేమంటారు పైన కైలాసగిరి, అక్కడికి వెళ్ళాము. వైజాగ్ చాలా అందంగా ఉంది. ఆ రాత్రి ఫస్ట్ షో సినిమా చూసాను, దయ్యం సినిమా. వెంకటేష్ గారి సినిమా ఒకటి ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు ఏదో ఒకటి సినిమా ఆడుతుంది. రామ్ గోపాల్ వర్మ దెయ్యం సినిమా ఆడుతుంది వైజాగ్లో. పది గంటలకే సెకండ్ షో, ఎనిమిది గంటలకు బిగిన్ చేసి పది గంటలకు వదిలేస్తారు. మరి సెకండ్ షో మరి అక్కడ టైమింగ్స్ ఏందో నాకు అర్థం కాలే. పదిన్నర కల్లా వదిలేశారు, పది గంటలకల్లా. అక్కడ ఏదో ఒక చిన్న కాటేజ్ ఒకటి తీసుకుని అక్కడ కొనుక్కున్నాము. ఆ తర్వాత సింహాచలం వెళ్ళి సింహాచలం చూసాము. ఆ తర్వాత రాజమండ్రి దగ్గర బ్రిడ్జి ఒకటి ఉంది, కింద ట్రైన్స్ పైన బస్సులు పోయేది. ఆ బ్రిడ్జి మాకు తెలియక వేరే రూట్కి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ఆ బ్రిడ్జి చూసి వచ్చాము. ట్రాఫిక్ జామ్ అయిందండి వైజాగ్ నుంచి వచ్చేటప్పుడు, ఒక డబల్ రోడ్డే. ట్రాఫిక్ జామ్ అయితే ఒక పక్క వర్షానికి పట్టగారత, ఆ లారీ డ్రుడ్రు అంట, ఒక లారీ సెల్ఫ్ గల లారీ ఒకటి ఉంది, దానికి ఆ డీజిల్ పొగ మాకు ఎలా గందరగోళం పడిందంటే దాదాపు రెండు మూడు గంటల సేపు ట్రాఫిక్లో అల్లాడిపోయాము. గుడ్డలన్నీ తడిసిపోయినాయి, చికాకు, ఇరిటేషను, అసలు భలే చిరాకు వచ్చేసింది. అట్లా జరిగింది వైజాగ్ టూరు. అంటే మధ్యతరగతి వాళ్ళు ఏమైందంటే అన్నీ చూడాలనుకుంటారు, కానీ అక్కడికి పోయేటప్పుడు కూడా అప్పులు చేసి వెళ్తారు. అక్కడ ఎంత మంచి ప్రదేశాలు చూసినా మీకు ఇంట్లో సమస్యల వలన ఇంట్లో పెద్దలు కూడా ఈ అనవసరమైన ఖర్చులు ఎందుకని వాళ్ళు మందలిస్తారు. వాళ్ళ మనసు నొప్పించిపోవటం ఒక తప్పు, మళ్ళీ పోయొచ్చిన తర్వాత ఆ అప్పు తీర్చుకోలేకపోవడం ఇంకొక ఇంకొక కష్టము. మళ్ళీ మనం ఇంకొకరి మీద ఆధారపడిపోతాం కాబట్టి మనం చెల్లించే డబ్బులు ఎన్ని, కానీ వాళ్ళు మనకి ఇష్ట ప్రకారం కంటే వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు చెప్పినట్టు వినడం వల్ల చాలా ఇబ్బందులు చికాకులు ఉంటాయి. ఇలాంటి టూర్లు మేము శ్రీశైలం వెళ్ళాము, అట్లా అందరం కలిసి ఎక్కువ మంది పన్నెండు మంది అట్ట అట్లా వెళ్ళటం వల్ల ఆ టూర్లో ఆనందం అనేది నాకు ఎప్పుడు కలగల. తర్వాత టూ వీలర్స్ మీద వెళ్ళేటప్పుడు మా వెనక ఎవరో ఒకరు కూర్చొని వస్తారు, వాళ్ళ ఖర్చులు బండి పెట్రోల్ అంతా మేమే పెట్టుకున్నాం. ఆనందం వాళ్ళకి, దుఃఖం మనకి అయ్యేది.
ఇలాంటివి ఉంటాయండి మధ్యతరగతి టూర్స్. అలా అరకులో అందాలని, ఆ వైజాగ్ అందాలని, అన్నవరం సత్యనారాయణ స్వామిని కూడా సక్రమంగా దర్శించుకోలేకపోయాం. ఆ టూర్లో ఉదయభాను గారిని కలవటం, ఆర్లెక్స్ హృదయాంజలి, అది ఒక్కటే మాకు కొంచెం ట్విస్ట్. ఇంకా పశ్చాత్తాపంతో మా జేజనాయన్ని తిట్టిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి మా జేజనాయన్ని పలకరించుకొని ఆయన మళ్ళీ నాతో సక్రమంగా మాట్లాడేదాకా నాకు అసలు ఎంతో తప్పు చేసిన ఫీలింగు, సిగ్గు, బిడియము, ఒక గిల్టీ ఫీలింగ్ అనమాట. అంటే నేను ఎంత తప్పు చేశానా అని మూర్ఖత్వంగా. ఆ టూరు మా తాత మా జేజనాయన శాపానికి గురైంది. నేను ఆ టూర్ పోవటం వల్ల ఆయన నేను ఆయన వద్దంటాం, ఆ సమయంలో బండి వచ్చా కాదా అంటాం, నేను కోపంతో ఆయన మీద గొడవ పడటం, ఆ గొడవలో నేను మా జేజనాయన బండబూతులు తిట్టం, నా తండ్రి చచ్చిపోయినా ఆశ్రయం ఇచ్చి ఆస్తి ఇచ్చి ఆదరించిన తాత నాయనమ్మ అంటే అది ఎంతో శాపం కదా. నేను ఇప్పుడు అనుభవించే పాపాలు శాపాల్లో మా జేజనాయనకి బాధ పెట్టడం వల్ల ఇప్పుడు నేను ఈ కర్మలు అనుభవిస్తున్నానని ఒక ఇది కూడా ఒక పాయింట్ అని నేను భావిస్తున్నా. ఎక్కడున్నా మా జేజనాయన మా నాయనమ్మ వాళ్ళ ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఇలా ఉంటే మన మధ్యతరగతి టూర్లు, ఇంట్లో గొడవలు, ఫైనాన్స్లో అప్పులు, పోయొచ్చి మళ్ళీ అవి తీర్చుకోలేక తిప్పలు, అక్కడ పోయినా కూడా మళ్ళీ ఈ వెనక పీకిడే వెనక ఆలోచనలు ఉంటుంది, మళ్ళీ అక్కడ ఏమైనా పని పోయిద్దాము, ఇంటికాడ వాళ్ళు ఎట్టున్నారు, ఇదే ఆలోచనతో ఉంటాం మనం అంతా కూడా. అందువల్ల ఆ టూర్లు పోయి కూడా వ్యర్థం. నేను ఇప్పుడు చాలా టూర్లు పోయా, ఏ టూర్లో నాకు హ్యాపీనెస్ అనేది కానరాలేదు ఇంతవరకు వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే మళ్ళీ పని పోయిద్దేమో, ఖాతాలు పోతాయేమో, మళ్ళీ పని పోతే ఎట్ట బతకాలి, ఇదే ఆలోచన, జీవితం అంతా ఇదే ఆలోచన. ఇప్పటి వరకు నేను ఏ టూర్ కూడా హ్యాపీగా పోయొచ్చిన టూర్ అయితే లేదు ఇంతవరకు. మొన్న ఈ మధ్య అరుణాచలం పోయినా కూడా వెనక పీకిడే, మళ్ళీ షాప్ కాడ పోతే పని పోతేమో, ఇంత ఖర్చు అవుతుంది, అంత ఖర్చు అవుతుంది. ఈ ఆలోచనలో ఉంటే మటుకు దేవుడు మటుకు ఏం ఆలోచిస్తాడు, ఆయన దండం పెట్టుకుంటున్నా వెనక ఆలోచన ఉంటుంది మనకి. అలా ఎక్కడికైనా ఏ టూర్ అయినా పోతే దగ్గర పుష్కలంగా డబ్బులు ఉంటేనే టెంపుల్స్కైనా ఎక్కడికైనా వెళ్ళాలి. అక్కడ ఇక్కడ అప్పులు తీసుకొని చాలీ చాలని సంపాదనతో పోయి వస్తే తృప్తి ఉండదు. నాకు అర్థమైంది, నా అనుభవం ఇది. ఇది మధ్యతరగతి టూర్స్ ఈ విధంగా ఉంటాయి. దీ అనవసరమైన ఖర్చులు, అక్కడ పోయి ఎక్కడికైనా ఇక్కడే ఉంటాం, సైలెంట్గా ఉంటాం మంచిది అనేది నా అభిప్రాయం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.